Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో నేను తయారు చేయబోతున్న రెసిపీ వచ్చి ఎగ్ పులావ్ అండి. దీన్ని సింపుల్ ప్రాసెస్లో మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటామో ఆ విధంగా చేసి చూపిస్తాను. బ్యాచిలర్స్ కూడా చక్కగా చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్. ఈ రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలాగో చూపిస్తాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న గిన్నెని పెట్టుకోవాలండి. ఈ గిన్నెలో ఆరు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, ఉప్పు, కారం వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆరు గుడ్లు తీసుకున్నానండి. ఇప్పుడు వీటికి ఘాట్లు పెట్టుకొని ఈ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసి పక్క తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో బిర్యానీ స్పైసెస్ వేసుకుంటున్నానండి. వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న టమాటో, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, అలాగే రెండు స్పూన్లు పెరుగు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోవాలండి. ఆ తర్వాత ఇందులో ఎసరు పోసుకోవాలండి. ఎసరు కోసం ముందుగా నేను హాఫ్ కేజీ రైస్ని తీసుకున్నానండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఒక గ్లాస్తో నేను కొలుచుకున్నాను అనమాట. గ్లాస్ నిండా వచ్చినాయి హాఫ్ కేజీ రైసు. ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసుకోవాలన్నమాట. ఆ వాటర్ని ఇందులో పోసేసుకొని తగినంత ఉప్పు వేసుకొని ఒక పది నిమిషాల పాటు ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, వాటర్ చక్కగా మరుగుతుందనమాట. ఇప్పుడు ముందుగా నేను నానబెట్టి ఉంచుకున్నానండి ఒక అరగంట ముందు ఈ రైస్ని. ఈ రైస్ని ఎసరులో వేసేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూశారు కదండి, అన్నం చక్కగా ఎగురుకుంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, వాటిని కూడా రైస్లో వేసేసుకొని ఒకసారి కలిపి పెట్టుకొని మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒకసారి చూద్దామండి, రైస్ని చక్కగా ఉడికిపోయిందనమాట. ఇంకింతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారు కదండి ఎంత సింపుల్గా చేశానో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ స్పైసీగా లేకుండా లైట్గా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారనమాట. మా ఇంట్లో అయితే మేము ఇలా ప్రిపేర్ చేసుకుంటాము. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you అండి.